ఇప్పుడు అందరి దృష్టి పుష్ప 2 the rule మీదే. ఈ సినిమాకున్న క్రేజ్ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ముఖ్యంగా భారతీయ సినీ పరిశ్రమ యావత్తు ఎదురు చూస్తున్న చిత్రం ఇది. అది మన తెలుగు సినిమా కావడం గర్వకారణం. ఇక పుష్ప the rule 2 December 6న ప్రారంభం కానున్న పుష్పరాజ్ రూల్కు కౌంటర్ స్టార్ట్ అయింది. మరో 75 రోజుల్లో అంటే డిసెంబర్ 6న పుష్ప 2 రూల్ బాక్సాఫీస్ పై ప్రారంభం కానుంది. ప్రతి సీన్కు గూస్ బంప్స్తో పాటు పుష్ప రూల్కు అందరూ ఫిదా అయిపోవాల్సిందే అంటున్నారు చిత్ర మేకర్స్. పుష్ప the రైజ్తో బార్డర్లు దాటిన ఇమేజ్తో, అద్వితీయమైన నటనతో, ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని క్రేజ్తో దూసుకుపోతున్న ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ పుష్ప 2లో మెస్మరైజింగ్ నటన కోసం, బ్రిలియంట్ దర్శకుడు సుకుమార్ టేకింగ్ మేకింగ్ కోసం అందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. Mythri Movie Makers association with Sukumar Writing సంస్థల పతాకంపై ప్రముఖ నిర్మాతలు నవీన్ ఏర్నేని, వై రవిశంకర్లు ఈ చిత్రాన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తూ ఉన్నారు. ఇటీవల ఈ చిత్రం నుంచి వచ్చిన రెండు సాంగ్స్ టీజర్కు ఎంతటి అనూహ్యమైన స్పందన వచ్చిందో తెలిసిందే. దేవిశ్రీ ప్రసాద్ అందించిన ట్రెండీ పాటలకు అద్వితీయమైన స్పందన వచ్చింది. ఇక పుష్ప 2 నుంచి రానున్న ప్రతి ప్రమోషనల్ కంటెంట్ కూడా అంతే క్రేజ్లో రాబోతుంది. ప్రస్తుతం షూటింగ్ చివరి దశలో ఉన్న ఈ చిత్రం మరోవైపు నిర్మాణాంతర పనులను కూడా శరవేగంగా జరుపుకుంటోంది. కంటెంట్ పరంగానే కాకుండా టెక్నికల్గా కూడా పుష్ప 2 అత్యున్నత స్థాయిలో ఉండబోతుంది. ఎంత ఎక్స్పెక్ట్ చేసినా అంతకు మించి తగ్గేదే లేదు అంటూ పుష్ప 2 ఉండబోతుందని హింట్ ఇస్తున్నారు మేకర్స్. ఇక డిసెంబర్ 6న అందరూ పుష్ప the rule day అని ఎదురు చూస్తూ ఉన్నారు.